నమస్కారం, welcome to Atv India news. Narayanpet జిల్లా మద్దూరు మండలం పేదరిపాడు గ్రామ శివారులో చిరుతపులి సంచారం. రైతు రామాంజనేయులకు చెందిన బర్రె దూడపై రాత్రి దాడి చేసి చంపేసిన చిరుతపులి. ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించిన స్థానికులు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు చిరుతపులి దాడి చేసి చంపేసిందని నిర్ధారణ. గత పది రోజుల క్రిందట అదే శివారులో సంచరించిన చిరుతపులి అతి త్వరలో బోన్ వేసి చిరుతపులిని బంధిస్తాం అంటున్న ఫారెస్ట్ అధికారులు.
నా పొలం దగ్గర నా పది బర్రెలు ఉంటాయి, ఇక్కడనే ఉంటాను. నేను కూడా బర్రెల కాపరే. ఈ ఇంతకుముందు కూడా ఇక్కడ తాండ దగ్గర పది రోజుల కింద మన ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేసినాము, మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఏమీ ఇవ్వలేదు. అంతకుముందు నెల కింద కూడా చెన్నారెడ్డిపల్లి దగ్గర అక్కడ కూడా ఒక దూళ్ళు మేకలు తిన్నాయి. తర్వాత మళ్ళీ ఇక్కడ కోతలు కూడా తాండా దగ్గర వాళ్ళ నివాసులు తాండాలు ఫారెస్ట్ వారి పై అధికారులకు ఫోన్ చేస్తే కరెక్ట్ రెస్పాన్స్ ఇవ్వలేదు. రెండు కుక్క పిల్లలు తిన్నాయి, మేకలు తిన్నాయి. రాత్రి నేను రామాయణ నా జీ నా జీవాలు నా పది బర్రెలు ఉన్నాయి. అది రాత్రి నా బర్రెల దగ్గర వచ్చి దాడి చేసింది. మేము ఇక్కడనే పొలం దగ్గర అడవిలో వండుకుంటాము. అది దాని బర్రె తిన్నది. దానికి దాన్ని ఏం నష్టపరిహారం పైకి వాళ్ళకి చెప్తే ఆయన సార్ వచ్చారు, ఎంక్వైరీ చేసిండు. దాన్ని ఏమున్నా నాకు నష్టపరిహారం కల్పించాలని నేను కోరుచున్నాను. ఆ చిరుతపులిని బంధించి మాకు రక్షణ కల్పించాలని పై అధికారులను కోరుచున్నాము.
గ్రామ నివాసిని. అయితే మాకు గతంలో ఆల్రెడీ కంసన్పల్లి దామరగిద్ద మండలంలో చిన్న చిరుతపులి కనిపించి అది అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు చాలాసార్లు ఈ ప్రాంతంలో చిరుతపులులు తిరుగుతున్నటువంటి సమాచారం ప్రజలు చూడడం, రైతులు చూడడం పొలాల దగ్గర జరిగింది. ఇది గతంలో చాలాసార్లు కూడా ఫారెస్ట్ ఆఫీసర్లకు కానీ మరి పై అధికారులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ తెలిసిన విషయమే. కానీ ఇప్పటిదాకా కూడా దాన్ని బంధించినట్టు కానీ దానిపైన చర్య తీసుకోవడం కానీ ప్రజలకు రక్షణ కల్పించే విషయంలో వాళ్ళు విఫలమయ్యారు. ఈరోజు మా పెదిరిపాడు గ్రామానికి సంబంధించినటువంటి రామాంజనేయులు అయినటువంటి వ్యక్తి సంబంధించినటువంటి ఒక బర్రెదూడను ఈరోజు నైట్ తీసుకెళ్ళి ఆ చిరుతపులి దాడి చేసి చంపడం జరిగింది. అలాగే మా గ్రామ పక్కన ఉన్నటువంటి చెన్నారెడ్డిపల్లిలో కానీ తాండలో కానీ కంసన్పల్లిలో కానీ చాలా మేకలను కానీ గొర్రెలను కానీ పశువులను తినేటటువంటి పరిస్థితి గతంలో చాలాసార్లు జరిగింది. ఇప్పటికైనా ప్ర ప్రభుత్వం మరి పై అధికారులు స్పందించి ఈ యొక్క చిరుతపులిని బంధించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు మరియు ఈ పశువులను కాపాడడం విషయంలో వాళ్ళు చర్యలు తీసుకొని వెంటనే ఈ యొక్క పులిని బంధించి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
నేను ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ని. నేను ఇక్కడికి గత సంవత్సరము ఆగస్టు నెలలో ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినాను. అప్పటి నుంచి అక్కడక్కడ కొన్ని కొన్ని చిరుతపుళ్ళు సంచరిస్తూనే ఉన్నాయి. అక్కడ కొన్ని పెంపుడు జంతువుల మీద దాడి చేస్తూనే ఉన్నాయి. గత వారము ఇక్కడ తాండ దగ్గర, ఈ పెదిరిపాడు గ్రామ శివారులోనే తాండ దగ్గర గుట్ట మీద కనిపించింది.
దాన్ని మేము అంటే కొంచెం సాయంత్రం ఉన్నది కాబట్టి నేను అప్పటికి వచ్చేటప్పేసి అప్పటికే మబ్బు అయింది, వాళ్ళు వెళ్ళిపోయినారు, అది వెళ్ళిపోయినది కనపడలేదు. ఇక తదుపరి నిన్న కూడా అదే కంసనపల్లి గ్రామ శివారులో ఉందని చెప్తే నేను వచ్చినాను. నాలుగు గంటల వరకు అక్కడే ఉన్నాను. కానీ అప్పటికి కరెక్ట్గా సమాచారం అందలేదు, అది ఎక్కడ పోయినా తెలియలేదు. ఈరోజు రాత్రి మళ్ళీ ఇక్కడ పెదిరిపాడు గ్రామ శివారులో ఈ బర్దుడపై దాడి చేయడం జరిగింది. దానికి సంబంధించిన వాళ్ళు రైతులు నాకు ఫోన్ చేశారు, అర్లీ మార్నింగ్ ఫోన్ చేశారు. నేను ఇక్కడ రావడం జరిగింది. ఇక తదుపరి దాని దానికి సంబంధించిన పంచనామా చేసేసి ఈ పై అధికారులకు పంపిస్తానని చెప్పేసి దానికి సంబంధించి జుర్మానా ఇప్పిస్తానని చెప్పేసి నేను చెప్పి మాటిస్తున్నాను. చిరుతపులి సార్ కనిపిస్తుంది, అది క్లియర్గా కనిపిస్తున్నది, గుండె మీద కూర్చుంటుంది, పబ్లిక్ చూస్తున్నారు, అది క్లియర్గానే చిరుతపులే కనిపిస్తుంది సార్.
ఇంత గత వారం పది రోజుల కింద గిట చిరుతపులి సార్ వచ్చింది ఆ రోజు గిట.
అక్కడ చిరుతపులినే వచ్చింది. వాస్తవమే ఆ రోజు నేను వచ్చినాను, కానీ అప్పటికే మబ్బైంది కాబట్టి అది నాకు కనపడలేదు, వెళ్ళిపోయింది.
ఓకే సార్, దానివల్ల జనాలు ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి దానికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఏంటి?
మేము దానికి సంబంధించి పట్టుకుపోవడానికి మ్యాక్సిమంగా మేము లెటర్ రాసినాను, నేను టూ టైమ్స్ లెటర్ రాసినాను. మళ్ళీ రేపు మళ్ళీ రేపు లెటర్ రాస్తాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా పై అధికారులు తెలిపినాను, ఇక పై ఆఫీసర్ వాళ్ళు కూడా లెటర్ రాసినారు. తొందరలోనే దాన్ని పట్టుకుపోవడానికి బోనం ఏర్పాటు చేస్తాము. ఇక దానికి సంబంధించిన పై పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి చెప్తున్నాను.